100 రోజుల్లో రాష్ట్రంలో గంజాయి విక్రయాలకు చెక్ పెడతామని మంత్రి నారా లోకేష్ అన్నారు. మంగళగిరి ఈద్గాలో జరిగిన బక్రీద్ ప్రార్థనలో లోకేష్ పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా దర్బార్ ఏర్పాటుపై ఆలోచన చేస్తున్నామన్నారు. సీఎం చంద్రబాబుతో చర్చించి ప్రజా దర్బార్ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంటామన్నారు. ప్రజల భద్రత విషయంలో ఉన్నతాధికారులు దృష్టి పెట్టాలని లోకేష్ ఆదేశించారు. లోకేష్ భద్రతా విధుల్లో ఉన్నతాధికారులు ఉండటంతో ఈ మేరకు ఆయన ఆదేశించారు. తనకు ఎప్పుడూ కల్పించే భద్రత కల్పిస్తే చాలన్నారు.
గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీసు సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి 100 రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. డ్రైనేజు, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను గతంలో హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాము. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నా. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, ప్రజా దర్బార్ మొత్తం రాష్ట్రంతో ఏర్పాటు చేస్తే బాగుంటుందనేది నాకు సోషల్ మీడియాలో కూడా చెప్తాం జరిగింది. అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారితో కూడా చర్చించిన తర్వాత ఒక నిర్ణయం మేము తీసుకుంటాం. ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది, దానికి సమాధానం చెప్పమనండి. తుమ్మపూడి మంగళగిరిలోనే మైనార్టీ సోదరుల్ని వైకాపా నాయకుడు చంపాడు, బ్యాట్ పట్టుకుని కొట్టి చంపేశాడు. వాళ్ళు మా కార్యకర్తలు చంపి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఈ ప్రశ్న అడుగుతున్నారు? చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుకనే ఓర్పు సహనంతో ఉన్నాం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా. మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి, నేను ఇష్యూ చేయట్లా. నేను నాకు 2 నిమిషాలు చెప్తున్నా, నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది, ఎవరిని చంపాము? మేము ఒక్కడి జోలికి వెళ్ళాం మేము. వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం, కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం.